Hi friends, good morning. This is Tulasi. Welcome to Tulasi Vibes. ఈరోజు వ్లాగ్లో ఆఫ్టర్నూన్ లంచ్కి జొన్న రొట్టె చేసుకున్నాను. అది ఎలా చేసుకోవాలి ఈజీ మెథడ్లో చూయిస్తానండి. తర్వాత ఈ ఉగాది వస్తుంది కదా, కొత్త సంవత్సరం, దానికి క్లీనింగ్ అయితే నేను స్టార్ట్ చేసుకున్నాను. ముందు ముందుగా ఓపెన్గా ఉండే కప్బోర్డ్స్ ఉంటాయి కదా, అది టీవీ ర్యాక్ ఒకటి మాకు ఓపెన్గా ఉంటుందండి. మిగతా ర్యాక్స్ అన్నీ ఆల్మోస్ట్ క్లోజ్డ్లోనే ఉంటాయన్నమాట. ఒకటి కిచెన్లో వచ్చేసి కింద మాడ్యులర్ కిచెన్ అయితే ఉండదనమాట, మామూలు నార్మల్ కిచెన్. కిచెన్లో పైన అయితే కప్బోర్డ్స్ ఉంటాయి, కింద అయితే నార్మల్గానే ఉంటుంది. అవన్నీ నేను వీడియో అంతా క్లీనింగ్ అయిపోయిన తర్వాత ఒకసారి మళ్ళీ హోమ్ టూర్ వీడియో అయితే పోస్ట్ చేస్తానండి ఉగాది టైం కల్లా. ఈ టీవీ స్టాండ్ చూశారు కదా మీరు, స్పీకర్స్ ఇవన్నీ మాకు లివింగ్ రూమ్లో పెట్టుకుంటాను నేను టీవీ స్టాండు. ఇది చూశారు కదా, అడాప్టరు ఇవన్నీ మొత్తం అయితే డస్ట్ చూడండి. వన్ వీక్ క్లీన్ చేయలేదండి నేను టీవీ స్టాండ్ చూయిద్దామని. లేదు అంటే ప్రతిరోజు కూడా నేను డ్రై క్లాత్ తోటి క్లీన్ చేసేసుకుంటాను డస్ట్ అంతా ఎవ్రీడే. మాకు ఇలా వస్తుందండి డస్ట్ అయితే విపరీతంగా వస్తుందన్నమాట. నార్మల్గా డోర్స్ అన్నీ క్లోజ్డ్ చేసేసి విండోస్ కర్టెన్స్ అవి కూడా నేను ఇన్సైడ్ కర్టెన్స్ వేసినా కూడా అవుట్ సైడ్ వచ్చేసి ఏదైనా ఓల్డ్ బెడ్షీట్స్ అది కూడా వేసుకుంటాను. అంటే డస్ట్ని కంట్రోల్ చేయటానికండి. డస్ట్ తెలియకుండానే మనకి ఒక లేయర్ లాగా ఫామ్ అవుతుందన్నమాట. అది మనం తినే ఫుడ్ ఐటమ్స్లో పడవచ్చు, లేదు అంటే మనకి డస్ట్ అలర్జీస్, హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు కూడా చాలా కష్టంగా ఉంటుంది. అలాంటప్పుడు ఈజీగా ఎలా క్లీన్ చేసుకోవాలనేది నేను ఈ వీడియోలో చూపిస్తాను. ఫస్ట్ అయితే ఏదైనా ఎలక్ట్రికల్ ఐటమ్స్ క్లీన్ చేసేప్పుడు ప్లగ్గులు రిమూవ్ చేసుకోండి. ప్లగ్గులు రిమూవ్ చేసిన తర్వాత ఒకసారి మనం వెట్ క్లాత్, ఇలాంటి క్లాత్ ఉంటుంది కదా, మైక్రోఫైబర్ క్లాత్స్, వాటితోటి మొత్తం వెట్ క్లాత్ కాకుండా ఫస్ట్ అయితే డ్రై క్లాత్ తోటి క్లీన్ చేసుకోండి. ఎందుకంటే డైరెక్ట్గా వెట్ క్లాత్లో మనకి ఎలక్ట్రానిక్స్ అవి అయితే క్లీన్ చేయకూడదండి. ఏదైనా లిక్విడ్స్, కాలిన్ ఇలాంటివి యూజ్ చేసి చేసుకోవాలి. అది కూడా పవర్ ఆఫ్ చేసుకోవాలన్నమాట. మొత్తం అయితే ఇలా ఓపెన్గానే ఉంటుంది మాకు టీవీ స్టాండ్. ఇది ఈ స్టాండ్ వచ్చేసి నేను వుడ్ తీసుకొని ఆ వుడ్ తోటి చేయించుకున్నాను అనమాట. తర్వాత పెయింటింగ్ అది నేను ఓన్గా వేసుకున్నాను. అంతకుముందు ఈ స్టాండ్ మీద నేను దేవుడు అవన్నీ పెట్టుకునేదాన్ని అనమాట. తర్వాత ఇది బుక్ షెల్ఫ్ లాగా ఇలా టీవీ స్పీకర్స్కి అలా పెట్టుకున్నాను. దేవుడి గదిలో చిన్నది దేవుడిని పెట్టుకోవటానికి గోపురం లాగా చిన్న మందిరం అయితే చేయించుకున్నాను. తర్వాత ఈ స్టాండ్ని ఇక్కడికి షిఫ్ట్ చేసుకున్నాను. మాది వచ్చేసి క్వార్టర్స్ అండి మేముండేది, అందుకే ఓన్ హౌస్ కాదు కాబట్టి ఇలా నార్మల్గా అరేంజ్ చేసుకున్నాను ఉన్న సామాను ఉన్న ఫర్నిచర్ తోటి. ఎందుకంటే అటు ఇటు మూవ్ అవుతుంటాం కాబట్టి ఫర్నిచర్ అవంతా పాడవుతుంది. ఓన్ హౌస్ అదంతా బుల్ చేసుకునే టైంలో అయితే ఇలా ర్యాక్స్ ఏమీ లేకుండా ఇంట్లోనే టీవీ ర్యాకు అదంతా గ్రానైట్ టైప్లో చేయించుకోవాలని నాకైతే కోరిక అన్నమాట. ఫస్ట్ అయితే టీవీ ర్యాక్ ఇదంతా అయితే మొత్తం షెల్ఫ్ అంతా క్లీన్ చేసుకున్నాను. క్లీనింగ్ వీడియో ఇవన్నీ అయితే ఎక్కువ టైం పడుతుందనేసి మీతో షేర్ చేయలేదు. కానీ టీవీ స్టాండ్ అది మొత్తం అయితే డస్ట్ లేకుండా ఫస్ట్ క్లీన్ చేసుకొని బుక్స్ అన్నీ అదివరకు ఇటువైపు ఉండేదండి, బుద్ధుడు బొమ్మ ఉన్న వైపు అటు ఇటు ఇటువైపు మార్చేశాను. మీకు ముందు స్టార్టింగ్ వీడియో చూసినట్లయితే అర్థమవుతుంది. బుక్స్ ర్యాక్ వచ్చేసి ఫస్ట్ ఇటు సైడ్ ఉండేది, అటువైపుకు పెట్టేశాను. తర్వాత ప్లాంట్స్ మనకి ఎక్కువగా ఏ ఏరియాలోనైనా సరే అండి ప్లాంట్ వేస్తే దాని అందమే రెట్టింపు అవుతుందన్నమాట. ప్లాంట్ పెట్టగానే చూశారు కదా, నా దగ్గర ఆ రబ్బర్ ప్లాంట్ ఉందన్నమాట. దాన్ని పైన బ్రాంచ్ కట్ చేసేసి రూట్స్ వస్తాయండి వాటికి. అలా నేను టూ ప్లాంట్స్ అయితే తయారు చేసుకున్నాను. అందులో ఒక ప్లాంట్ అయితే ఇలాగా చిన్న ముక్క కట్ చేసి పెట్టానండి, రూట్స్ వస్తాయని. తర్వాత వచ్చేసి టర్టిల్ వైన్ ఇలా హ్యాంగింగ్ లాగా పెట్టాను. ఒకవైపు ఏమో ఎలిఫెంట్ ఇయర్స్ పెట్టాను, అది కూడా ఫస్ట్ ఇత్తడి చెంబు పెట్టేసి పెట్టాను. తర్వాత అది హైట్గా అనిపించింది నాకు, టీవీ అది స్క్రీన్కి అడ్డంగా అనిపించింది. అంతేకాకుండా ప్లాంట్స్ ఈక్వల్గా లేవన్నమాట. అందుకే మళ్ళీ రిమూవ్ చేసేసి ఇత్తడి చెంబు ఓన్గా మామూలుగా పెట్టేశానన్నమాట. మీకు క్లియర్గా చూపిస్తాను దగ్గరగా మొత్తం పెట్టేసిన తర్వాత లుక్ ఎలా ఉన్నది అన్నది. ఈ విధంగా మనం సెట్ చేసుకున్నామంటే ఎక్కువ ఎలక్ట్రానిక్ ఐటమ్స్ దగ్గర మీరు ప్లాంట్స్ ఉండేలాగా చూసుకోండి. ఎందుకంటే మనకి ఆ ప్లాంట్స్ కొన్ని కొన్ని ఆ ఎలక్ట్రికల్గా ద్వారా వచ్చే ఇవి ఉంటాయి కదండి, రేడియేషన్స్ ఇలాంటివన్నీ అయితే కంట్రోల్ చేస్తాయన్నమాట. ఎక్కువ మనకి వైఫైలు ఇలాంటివన్నీ ఎక్కువ లివింగ్ రూమ్లోనే ఉంటాయి కాబట్టి ప్లాంట్స్ మీరు లివింగ్ రూమ్లో ఎక్కువ ఉండేటట్లుగా చూసుకోండి. కింద వచ్చేసి స్నేక్ ప్లాంట్స్ ఇవన్నీ పెట్టుకున్నానండి. తర్వాత ఇవన్నీ మా పిల్లలకి వచ్చిన గిఫ్ట్స్ ఇవన్నీ అనమాట. చిన్నప్పుడు రన్నింగ్ రేస్లని చదువుకునేటప్పుడు అలా వచ్చినవి అనమాట. ఇవన్నీ అయితే నేను ఎక్కువగా చింతపండులు వేసి తోమలేదండి, ఇత్తడివైనా కూడా ఊరికే అలా వాటర్లో క్లీన్ చేశాను. తర్వాత జొన్న రొట్టె సాఫ్ట్గా ఎలా చేసుకోవాలనేది మీకు చూపిస్తాను.
ఫస్ట్ ఒక గ్లాసు వాటర్ని హీట్ చేసుకొని కొంచెం సాల్ట్ వేసి ఒక గ్లాస్కి ఒక గ్లాసు జొన్న పిండి, మీరు తెల్ల జొన్నలు వేసుకో పౌడర్ పట్టించి ఉంటుంది కదా అవి వేసుకోవచ్చు, పచ్చ జొన్నలైనా సరే ఏదైనా సరే జొన్న పిండి ఒక గ్లాస్ వాటర్కి ఒక గ్లాసు పిండిని వాటర్ బాయిల్ అయిన తర్వాత పిండి వేసేసి మూత పెట్టేసేయండి. వేడిగా ఉన్నప్పుడే బాగా జిగురు వచ్చేట్లుగా కలుపుకోండి ఒక ఫైవ్ మినిట్స్. తర్వాత ఈ విధంగా చిన్న చిన్న ముద్దలు చేసేసుకొని పొడి జొన్న పిండి వేసుకొని ఈ విధంగా ఫ్లోర్ పైన తట్టుకోండి. ఈ తట్టుకోవటం వలన ఈ ఫ్లోర్ కూడా అంత డస్టీగా ఉంటుంది కదా, అది కూడా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చండి. దానికి కూడా నేను టిప్ చెప్తాను. ఈ విధంగా మొత్తం మనకి ఏ సైజు కావాలంటే ఆ సైజు చక్కగా వంపులు అలా వచ్చినాయంటే మీరు ఏదైనా ఒక కటర్ తోటి కరెక్ట్ సైజులో కట్ చేసుకోండి. అంటే జొన్న రొట్టెలు కొంచెం అటు ఇటుగా అవుతుంటాయన్నమాట. దీనికి ఎక్కువగా నీళ్ళు వాటర్ పోసుకోవాలండి. నూనె బదులు మనం వాటర్ చిలకరించుకోవచ్చు. లేదు అంటే ఏదైనా ఒక క్లాత్ పెట్టుకొని ఆ క్లాత్ తోటి కూడా మీరు ఆ విధంగా పైన కింద అంతా ఆయిల్ మనం దోశకి ఎలా వేస్తుంటామో అంత ఎక్కువ వేయంలేండి, కానీ వాటర్ వేయటం వలన దీనికి క్రాక్స్ అంటే పగుళ్ళు అవి రాకుండా ఉంటాయన్నమాట. ఈ విధంగా వన్ బై వన్ జొన్న రొట్టెలను అయితే చేసుకొని ఒక మినిమం ఫోర్ చేసుకుంటానండి. చాలా సాఫ్ట్గా స్మూత్గా వస్తాయన్నమాట. ఎక్కువైతే నేను యాక్చువల్గా చెప్పాలంటే ఇది నేను సెకండ్ టైం ట్రై చేస్తున్నాను. ఒక నాకు తెలిసిన ఒక మా అమ్మగారు ఉన్నారనమాట. ఆవిడే జొన్న రొట్టెలు బాగా చేస్తారు. వాళ్ళు కడప నుంచి వచ్చారండి. కడప సైడ్ నుంచి. మేము చీమకుర్తిలో జాబ్ చేసేవాళ్ళు మా హస్బెండ్ గ్రానైట్స్లో. అప్పుడు అక్కడ ఆవిడ చేసేవాళ్ళు అనమాట. పల్లీలు పౌడరు, ఆ తర్వాత జొన్న రొట్టెలు ఇలాంటివన్నీ తన దగ్గర నేర్చుకున్నాను నేను. పల్లీ చట్నీ ఇలాంటివి కొన్ని రాయలసీమ ఫేమస్ ఐటమ్స్ ఉంటాయన్నమాట. అలా ఈ జొన్న రొట్టె అయితే అప్పుడు నేర్చుకున్నానండి నేను. తర్వాత అయితే ఆ నేర్చుకున్న కొత్తల్లో ఎవరైనా సరే అండి ఎక్కువగా ఏ ఐటెం అయినా చేస్తారు, తర్వాత వదిలేస్తూ ఉంటారు, వేరే వేరే ఐటమ్స్ ఇంట్రెస్ట్ ఉంటుంది. మాకైతే జొన్న రొట్టెలు తక్కువే తింటారు మా సైడ్, అందుకే మేము చపాతీ ఇలాంటివి ఎక్కువగా చేస్తుంటాం కానీ జొన్న రొట్టెలు తక్కువే చేస్తాను. బట్ ఒకసారి ఏదైనా నేర్చుకున్నామంటే మనకి ఫ్యూచర్లో యూజ్ అవుతుంది అన్నట్లుగా జొన్న రొట్టె ఆరోగ్యానికి చాలా మంచిదండి. డయాబెటీస్ ఉన్నవాళ్ళు కానీ లేదా ఎక్కువగా మనకి ఫైబర్ ఎక్కువ ఉంటుందన్నమాట దీంట్లో. వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళు కానీ జొన్న రొట్టె తినేసి బటర్ మిల్క్, మజ్జిగ అలా తాగారంటే మీరు వెయిట్ లాస్ కూడా త్వరగా అవుతారనమాట. జొన్నలు ఏంటంటే మనకి అరగటానికి కొంచెం టైం పడుతుంది, రైస్ లాగా కాదనమాట. అందుకే ఆకలి కూడా లేట్గా వేస్తుంది. అందువలన జొన్న రొట్టె మీరు మినిమం తినగలిగితే రెండు తింటారండి లంచ్లో. ఈవినింగ్ టైం అయితే ఒక్కటి తినొచ్చు అనమాట. జొన్న రొట్టె రొట్టెలు చేసుకోవచ్చు, దోశలు కూడా పోసుకోవచ్చండి జొన్నలతోటి. మనం క్లాత్ పైన, పెనం పైన వేసుకొని చాలామంది చపాతీ కర్రతో కూడా చేస్తూ ఉంటారు జొన్న రొట్టె. కానీ మనం ఇలా చేత్తో తట్టుకుంటేనే అది పర్ఫెక్ట్గా వస్తుంది. మనం ఇచ్చే ఆ ప్రెజర్ వలన కూడా రొట్టె పొంగుతుంది కూడా అండి. చాలా బాగుంటాయి అన్నమాట జొన్న రొట్టెలు. ఇలా మనం విరగకుండా ఉండటానికి అట్లకాడతోటి కూడా కొంచెం ఈ విధంగా చేసుకొని కూడా మనం తిరగతిప్పుకోవచ్చు అనమాట. ఎందుకంటే కొంతమందికి విరిగిపోతుంటాయి కాబట్టి ఇదొక టిప్ అనమాట. ఇలా కాల్చుకున్న జొన్న రొట్టెలన్నింటినీ చూశారు కదా ఎలా సాఫ్ట్గా వచ్చాయో, చాలా బాగుంటాయండి. ఇవి మనం పప్పులో తినచ్చు, పచ్చడిలో తినచ్చు, పుదీనా చట్నీ, రోటి పచ్చడి, టమాటా పచ్చడి ఇలా ఉంటాయి కదా, వీటన్నిటితో కూడా మనం చక్కగా ఎంజాయ్ చేయొచ్చు. లేదు అంటే పెరుగు, ఉత్త పెరుగు పెట్టుకొని కూడా పెరుగులో కూడా చాలామంది ఆవకాయ అవి వేసుకొని తినచ్చు. నేనైతే టమాటా పప్పు చేశానండి. ఇలా సాఫ్ట్గా ఎలా వచ్చింది, ఎలా దీన్ని తినాలి అనేది ఒక్క బైట్ ఈ విధంగా పప్పులో పెట్టేసేసుకొని చూయించటానికైతే అలా సర్వ్ చేశాను. ఇంతేనండి. Thank you friends, thank you for watching, thank you for valuable time. Have a safe day. Please like, share, subscribe my channel Tulasi Vibes.